మూడు సార్లు శాసనసభ్యుడిగా, ఒకసారి మంత్రిగా, ఒకసారి ఎంపీగా పనిచేసిన నాయకుడు, నెల్లూరు జిల్లాలో వివాదరహితుడిగా, ఎటువంటి కక్షలు కార్పణ్యాలకు తావివ్వకుండా తాను పనిచేసిన ప్రతి చోట అభివృద్ధే ధ్యేయంగా పనిచేసిన నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తాను పోటీ చేసిన ఏ నియోజకవర్గంలో అయినా సరే కక్షలు కార్పణ్యాలు అంటే గొడవలకు తావివ్వకుండా రాజకీయాలకు రాజకీయ పార్టీలకు అతీతంగా తన నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక నినాదంతో మాత్రమే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పనిచేయటం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో ఆయన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అల్లూరు శాసనసభ్యుడిగా, రెండు వేల నాలుగు రూరల్ నియోజకవర్గ రెండు రెండు వేల నాలుగు సర్వేపల్లి శాసనసభ్యుడిగా, అలాగే రెండు వేల తొమ్మిది సర్వేపల్లి శాసనసభ్యుడిగా పనిచేయటం జరిగింది. మేము మేమనేది ఏంటంటే ఆనాడు సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కృష్ణాపట్నం పోర్టు ఏదైతే ఉందో నెల్లూరు జిల్లా ప్రజలకు సంబంధించిన ఒక కళ, ఆ కళని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు అయిన తర్వాత పారిశ్రామిక ప్రాంతంగా జిల్లాను అభివృద్ధి పరచడంలో కానీ, సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందడంలో కానీ, సర్వేపల్లికి సంబంధించిన రైతులు తొండ్ల గుడ్లు పెట్టేటువంటి పొలాలను కూడా కోట్ల రూపాయలు సంపాదించుకునే విధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చేయటం జరిగింది. దాంతోపాటు రెండు వేల పద్నాలుగు ఎంపీగా పోటీ చేసి ఓడిపోయినా కూడా రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఆనాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి పైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వైసీపీలో పోటీ చేస్తే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వచ్చిన ఓట్లు కన్నా కూడా ఐదు వేల ఓట్లు పైచిలుకు ఓట్లు రావడం జరిగింది. అంటే ఆనాడు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి వేసిన ఓట్లు కన్నా కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎక్కువ ఓట్లు వేయటం జరిగింది. అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద రూరల్ నియోజకవర్గ ప్రజలకు ఉన్నటువంటి ఒక నమ్మకం అది. అలాగే నేడు తొమ్మిది నెలల్లో ఆయన నూట యాభై కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడం జరిగింది. అయితే ప్రభాకర్ రెడ్డి గారు మంత్రిగా పనిచేసిన సందర్భంలో గతంలో ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీ కాలనీలు ఏవైతే ఉన్నాయో ఈ పక్కా గృహాల నిర్మాణ సృష్టికర్త ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పక్కా గృహాలు ఏవైతే ఉన్నాయో ఈ కాలనీల నిర్మాణానికి సృష్టికర్త ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. అంటే ఈరోజు రూరల్ నియోజకవర్గంలో వివాదాలకు తావివ్వకుండా, అవినీతికి తావివ్వకుండా ఒక్క అభివృద్ధి మాత్రమే చేయాలి అనేటువంటి ఒక నినాదంతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పనిచేయటం జరుగుతుంది. ఆ ఉద్దేశంతో నేడు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నెల్లూరు నగర కార్పొరేషన్కి సంబంధించి ఇరవై ఆరు డివిజన్లు కానీ పద్దెనిమిది గ్రామాల ప్రజలు కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకుంటే రూరల్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలోచించే పరిస్థితిలో ఉన్నారు. అదే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ గెలిస్తే ఒక షాడో ఎమ్మెల్యే కింద, తన తమ్ముడు అయినటువంటి షాడో ఎమ్మెల్యే కింద పని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏ పని కావాలన్నా, ఏ అవసరం ఉన్నా తన తమ్ముడు దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది అనేది ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆలోచనలో ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు కోసం రూరల్ నియోజకవర్గ ప్రజలు కూడా అభివృద్ధి కోసం పనిచేయటం జరుగుతుంది.